స్వామివారి చేతి కింద శివలింగం వెరసి త్రిమూర్తుల నిలయం అనంత పద్మనాభ స్వామి ఆలయం. మహావిష్ణువు కొలువైన 108 క్షేత్రాల్లో అనంత పద్మనాభ ఆలయం ఒకటి. సుమారు 5000 సంవత్సరాల క్రితం నుంచి అనంతుడు సేవలందుకుంటున్నట్లు చెబుతారు. అంటే మహాభారతం కాలం నాటిదన్నమాట. కొన్ని శతాబ్దాల క్రితం వరకు ఎటువిట్టల్ పిళ్లమారుగా పిలిచే 8 కుటుంబాలు ఆలయ నిర్వహణ చూసుకునేవి. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ గోపురం వారి హయాంలో 1566లో నిర్మించారు. 1728లో ట్రావెన్కోర్ రాజు మార్తాండవర్మ గుడిని తన ఆధీనంలోకి తీసుకుని స్వామివారికి సేవ చేస్తానని హామీ ఇచ్చాడు. స్వామివారి చేతిలో ఉన్న శంఖాన్ని తన రాజ్య చిహ్నంగా మార్చుకున్నాడు. ముస్లిం రాజుల భయమో, పోటెత్తిన ఫ్రెంచ్, డచ్, బ్రిటిషర్లకు దక్కకూడదన్న కోరికోగాని ఆలయం కింది భాగంలో టన్నుల కొద్దీ బంగారం, వజ్ర వైడూర్యాలు, అనేకానేక దేశాలకు చెందిన నాణాలు, మొత్తంగా లక్షల కోట్ల సంపదను దాచారు. అలా వెలుగు చూసినవే నేలమాళిగలు. ఇక ఆరో గదిగా కనిపిస్తున్న నాగబంధం మాత్రం అన్నిటికంటే భిన్నమైంది. లోపల ఏముందో తెలియదు గాని అత్యంత శాస్త్రోక్తంగా బంధాన్ని విధించినట్లు భావిస్తున్నారు. సిద్ధ సాధువులు, నాగపాసం, బంధం తెలిసిన మాంత్రికులు, అనేక దేశాలకు చెందిన తాంత్రికుల్ని రప్పించి ఆరో గదికి సర్పబంధం వేసినట్లు చెబుతుంటారు స్థానికులు. ఆదిశేషుడు మొదలు అనేక కాలకూట విషం కక్కే సర్పాల వరకు అన్నింటినీ ఆవాహనం చేసి నాగబంధం వేస్తారని చెబుతున్నారు.
రాజాదిరాజులందరూ కూడా వారి వారి యొక్క నిధులని నిక్షేపం చేస్తూ ఈ నాగమంత్రములతో దాన్ని బంధించేవారు. ఈ బంధించినటువంటి ప్రదేశం ఏదైతే ఉన్నదో అది రహస్యంగా ఉండేది. ఒకవేళ అది కానీ పైకి పడినప్పుడు ప్రజలెవరైనా సరే దాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆ చుట్టూ నాగులు సంచరిస్తున్నట్టుగా వాళ్ళకొక భ్రాంతిని కలిగింపచేయడమే ఈ నాగబంధనము అంటారు.
పాములతో లాక్ అయినట్లుగా తప్ప ఈ గదికి ఎక్కడా చీలిక గాని, రంధ్రాలు గాని, తాళాలు గాని లేవు. పూర్తిగా ఇనుము సహా అనేక లోహాలతో అత్యంత పగడ్బందీగా ఏర్పాటు చేసింది. వాస్తవానికి నాగబంధం ఒక్క గదికే ఉన్నా మిగతా గదులపైన ప్రభావం ఉంటుందన్నది ఓ నమ్మకం. అది నిజమన్నట్లు 5 గదులు తెరిచినప్పుడు అనేక పాములు బుసలు కొడుతూ కనిపించాయట. ఆ తర్వాత సుందరరాజన్ మరణం, ఆలయంలో ఇతరత్ర దోషాలు, వరుస సంఘటనలు వెరసి అంతా నాగబంధం మహిమే అని చెప్పుకుంటున్నారు. ఎంత శాస్త్రోక్తంగా వేశారో అంతే శాస్త్రోక్తంగా తెరవాలి తప్ప బలప్రయోగం చేయవద్దని ట్రావెన్కోర్ ఆలయ పూజారుల విశ్వాసం. లేదంటే సర్పజాతి ఉన్నంత వరకు ఆ మహిమ కొనసాగుతూనే ఉంటుందట.
అనంత పద్మనాభస్వామి ఆలయ నేలమాళిగలోని ఆరో గది ఎలా తెరుచుకుంటుంది? ద్వారానికున్న నాగబంధం ఎలా వీడుతుంది? అనంత సంపద ఎలా బయటపడుతుంది? ప్రపంచంలో అందుబాటులో ఉన్న ఏ టెక్నాలజీతోనూ ఆరో గది తలుపు తెరవలేమా? మంత్రంతో మాత్రమే ఆ మహాద్వారం తెరుచుకుంటుందా? సుప్రీంకోర్టు అనుమతించినా ఆరో గదిని తెరవడం సాధ్యం కాదా?
విషనాగులు, భయంకరమైన విషనాగులు. నేలమాళిగ ఆరో గదిలో లక్ష కాలకోట విషనాగులు. అందుకే పద్మనాభస్వామి ఆలయ నేలమాళిగలోని ఆరో భూగృహాన్ని తెరిచే సాహసం చెయ్యొద్దని ఈ పూజారులు హెచ్చరిస్తున్నారు. అసలు ఆ ఆలోచన రావడమే మహాపాపమని చెబుతున్నారు. ఒకవేళ సుప్రీంకోర్టు అనుమతిచ్చినా ఆరో గదిని తెరవడం నరమానవుడి వల్ల కాదట. ఆరో గది ద్వారంపై బుసలు కొడుతున్న రెండు కోబ్రాల ముద్రుంది. గది తెరవడం ప్రమాదమని చెప్పకనే చెబుతోంది. ఇందులోని నిధిని నాగబంధం కాపాడుతూ ఉంటుందని ఆలయ వర్గాలు, ట్రస్టీల విశ్వాసం. నాగపాసాన్ని ఛేదించే టెక్నాలజీ లేదని, మంత్రం పఠించకుండా గదిలో ప్రవేశించడం ఎవ్వరి వల్ల కాదని వారి నమ్మకం.
ఈ ద్విమోకం అనేటువంటిది నాగదిగ్బంధనం చేసేటప్పుడు ఏ మంత్రములతో ఏ తంత్రములతో వారు చేశారో తెలియదు. మంత్ర యంత్ర క్రియాముద్ర న్యాస ఆవాహకాదిభి, మంత్రము యంత్రము తంత్రము క్రియా ముద్ర న్యాసము అనేటువంటి ఆరు ఏవైతే ఉన్నాయో ఈ ఆరు వాళ్ళు చేసినట్టుగా మనం చేయగలిగితే దానికి ద్విమోకం జరుగుతుంది. అలా చేయలేని పక్షంలో ఏ ఒక్కటి ఇందులో మిస్ అయినా దాన్ని వికటిస్తుంది. అలాగని చెప్పి సాహసం చేసి ఎవరైనా ముందుకు రాగలరా అంటే ప్రాణహాని జరుగుతుందనేటువంటి భయం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎంత శాస్త్రం తెలిసినా ఆనాడు పెద్దలు ఏ విధమైనటువంటి క్రియలతో ఏ విధమైనటువంటి ముద్రలతో దాన్ని బంధించారో అది తెలుసుకుంటే దీన్ని విమోకం చేయొచ్చు.
మరి ఏమిటి పరిష్కారం? ఈ ప్రపంచంలో నాగబంధాన్ని విప్పే శక్తి దేనికుంది? పురాణ ఇతిహాసాల్లో గరుత్మంతుడికి ఎంతో ప్రాధాన్యం ఉంది. తిరుమల సప్తగిరుల్లో గరుడాద్రికి ఎంతో ప్రత్యేకత ఉంది. బ్రహ్మోత్సవాల్లో గరుడ వాహన సేవ శ్రీనివాసుడికి ప్రీతిపాత్రమైంది. ఆరో గదిని తెరవాలంటే నాగపాసానికి విరుగుడుగా గరుడ మంత్రాన్ని జపించాల్సిందేనట. ఈ ఉపాయంతోనే ప్రత్యేక పరిస్థితుల్లో రహస్య గదిని తెరిచేవారట. అయితే ఈ రోజుల్లో గరుడ మంత్రాన్ని జపించేవారున్నారా? ఒకవేళ ఉన్నా గరుడ గాయత్రి చదివి నాగపాసాన్ని ఛేదించగల శక్తి వారికుందా? అంతటి సిద్ధయోగులు ఈ దేశంలోనే కాదు, ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నారా అన్న సందేహాలు వెలువడుతున్నాయి.
పూర్వకాలంలో మంత్రముల చేత దిగ్బంధనం చేసేటువంటి శక్తి పూర్వకాలంలో ఆనాటి ఋషులకి, పండితులకి, శాస్త్రజ్ఞులకి ఉండేది. వాళ్ళు ఖచ్చితంగా నాగబంధనం చేసేవారు. నాగబంధనం అనేటువంటిది ఉన్నది. ఎవరైతే దాన్ని దిగ్బంధనం ఎప్పుడైతే జరిగిందో దానికి ద్విమోకం కూడా ఉంటుంది. ఆ ద్విమోకం చేసేటువంటి వాళ్ళు ఈనాటి కాలంలో లేరనేటువంటిది నా నమ్మకం.
నేలమాడుగులోని 5 గదుల్లో లక్షల కోట్లు విలువ చేసే సంపదను సుప్రీంకోర్టు నియమించిన కమిటీ గుర్తించింది. లెక్కింపు మొదలుపెట్టింది. ఇక ఆరో గదిలో ఎంత సంపద ఉందోనన్న ఆతృత అందరిలోనూ పెరిగింది. లోపల నిధే ఉందో విపత్తే ఉందో స్వామివారి ఆజ్ఞ వచ్చేదాకా ఆరో గదిని తెరిచి వినాశనాన్ని తెచ్చుకోవద్దని ఆలయంలో దేవప్రశ్నం నిర్వహించిన పండితులు హెచ్చరిస్తున్నారు. ఇటు హేతువాదులు మాత్రం నాగబంధాన్ని కొట్టిపారేస్తున్నారు. ఆలయ సంపద అలా భూగృహంలో మగ్గ కంటే ప్రజా ప్రయోజన కార్యక్రమాలకు వినియోగించాలని కోరుతున్నారు. ఆరో భూగృహాన్ని ఎవరు తెరవకూడదనే ఉద్దేశంతో ఇలాంటి ఊహాజనితమైన విషయాలను ప్రచారం చేస్తున్నారా? నాగపాసం గరుడ మంత్రం అంటూ విఠలాచార్య కథలు చెబుతున్నారా అంటూ ప్రశ్నిస్తున్నారు. కోర్టు అనుమతిస్తే తాము ఆరో గదిని ఓపెన్ చేస్తామంటున్నారు సైన్స్ను నమ్మిన.